నిన్న జరిగినటువంటి ఇండియా పాకిస్తాన్ ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీలో ఇండియా ఘన విజయం సాధించింది. ఒక విషయం మీరు అబ్జర్వేషన్ చేస్తే ఒక చిన్న సామెత చెప్తా, పడుకున్న సింహాన్ని లేపి తన్నించుకోవడం అంటే ఇదేనేమో బహుశా. మీకు అర్థమై ఉంటుంది ఎందుకు చెప్పానంటే, ఎందుకంటే ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ ఈసారి ప్రాతినిధ్యం వహించేది పాకిస్తానే. జైషా, ఇండియా బోర్డుకి సంబంధించినటువంటి చైర్మన్ జైషా గారు అమిత్ షా యొక్క కుమారుడు. ఈ జైషాని ఈ పాకిస్తాన్ బోర్డు చాలాసార్లు ప్రస్తావించింది, సార్ ఒక అవకాశం ఇవ్వండి సార్ ప్లీజ్, ఈసారి మేము నిర్వహిస్తాం ఈ ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీని, మేము పెడతాం, మాకు ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి పాకిస్తాన్ గింజుకొని మరీ అడిగింది. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లు జరగట్లా. పాకిస్తాన్ వాళ్ళు అనేది ఏంటి, ఇండియా వాళ్ళు పాకిస్తాన్ టూర్కి రండి, ఇక్కడ మ్యాచ్లు నిర్వహించండి, మీకు ఎలాంటి ఇబ్బంది కలిగించాం, మేము ఫుల్ సెక్యూరిటీని ఏర్పాటు చేస్తాం, మా వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ని కండక్ట్ చేయండి అని చెప్పి పాకిస్తాన్ ఎప్పటి నుండో అడుగుతూ ఉంది. మన ఇండియా వాళ్ళు మాట్లాడినటువంటి ఐసీసీ బోర్డు ఏం చెప్తా ఉందంటే, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లు జరుపుదాం, ఎప్పుడు పెడదామన్నా రెడీ, కానీ మీ దేశంలో వద్దు, మా దేశంలో వద్దు, వేరే ఇతర దేశంలో పెడదాం, మీకు అందుకే అంగీకారం అయితే ఎప్పుడైనా మేము రెడీ అంటూ ఇండియా సమరశంఖం పూరించింది. అయితే ఇక ఈసారి పాకిస్తాన్ మాత్రం ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీని మేము నిర్వహిస్తాము, మాకు అవకాశం ఉండనేపాటికి ప్రతి మ్యాచ్లు ఈసారి దుబాయ్ వేదికగా చేసుకుని దుబాయ్లో మ్యాచ్లు ఏర్పాటు చేయడం స్టార్ట్ చేశారు. నిన్న జరిగినటువంటి మ్యాచ్లో పాకిస్తాన్ 240 చిల్లరకి అలవాటు అయిపోయింది. అయితే మ్యాచ్కు ముందు పాకిస్తాన్లో చేసినటువంటి హడావుడి అంతా ఇంత కదండి. ముఖ్యంగా వాళ్ళు సంబంధించిన వాళ్ళు ముందే చేస్తారు కదా హడావుడి. బంగ్లాదేశ్ వాళ్ళు ఎలాగైతే హేళన చేస్తారో ఇలాగ పాకిస్తాన్ కూడా ఇలాగ కవింపు చర్యలకు పాల్పడుతూ ఉంటారు. ఈ పాకిస్తాన్లో ఏం చేస్తూ ఉన్నారు, షహీన్ షా అఫ్రీది, తర్వాత రిజ్వాన్ వీళ్ళందరూ ఖచ్చితంగా మ్యాచ్ని మేము గెలుస్తాం. ఆల్రెడీ ఓటమి దెబ్బ చవి చూశారు. ముందు న్యూజిలాండ్తో జరిగినటువంటి మ్యాచ్లో పాకిస్తాన్ ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది. అప్పటికే విమర్శలు ఎదుర్కొంటా ఉంది, పాకిస్తానే ప్రాతినిధ్యం వహిస్తూ ఉంది, పాకిస్తానే ఓడిపోతాం ఏంట్రా బాబు అని చెప్పి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు యాజమాన్యం చాలా పాకిస్తాన్ మీద ఒత్తిడి తీసుకొచ్చింది. ఈసారి కనుక గెలవకపోతే మీ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం అంటూ బోర్డు కూడా పాకిస్తాన్కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఒక పక్క ఫ్యాన్స్ నుంచి గుచ్చుతూ ఉన్నారు, అసలు పాకిస్తాన్ ఇదేం టీం ఇలా అంత దారుణంగా ఉంది, కనీసం ఒక ప్లేయర్ అనేవాడు సరిగ్గా లేడు, ఇదేనా టీం ఇలా మేనేజ్మెంట్ సెలెక్ట్ చేయడం అని చెప్పి ఫ్యాన్స్ కూడా విస్తృత స్థాయిలో పాకిస్తాన్ బోర్డు మీద అనేక విమర్శలు చేస్తూ ఉన్నారు. ఒక పక్కన దిగ్గజ క్రికెటర్లు షోయబ్ మాలిక్, షోయబ్ అఖ్తర్, ఇంజమాము, బూమ్ బూమ్ అఫ్రిది వీళ్ళందరూ ఆల్రెడీ బోర్డు మేనేజ్మెంట్ని హెచ్చరిస్తూనే ఉన్నారు, టీం సరిగ్గా లేదు, కాస్త మార్చండి, కాస్త మేనేజ్మెంట్లో తప్పులు ఉన్నాయి, అట్లాంటివి సరిచేయండి, ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ అంటే ఏలాకోలంగా ఆషామాషిగా తీసుకోవద్దు, ఖచ్చితంగా ఒక టీం, ఖచ్చితంగా ఒక సరైన టీంని ఎంపిక చేయండి అని చెప్పి ఎప్పటి నుండో సలహాలు ఇస్తూ ఉన్నారు. కానీ పాకిస్తాన్ PCC, Pakistan cricket board మాత్రం కనీసం పట్టించుకున్న దాఖలేదు. చివరాఖరి మ్యాచ్లు రానే వచ్చాయి. ఆ పైగా పాకిస్తాన్ ప్రాతినిధ్యం వహిస్తూ ఉంది. ఇలాంటి టైంలో న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లోనూ ఘోరాతి ఘోరంగా ఫెయిల్ అయింది. ఈ రోజున అసలు ఇండియా పాకిస్తాన్ అంటేనే పెద్ద చారిత్రాత్మక మ్యాచ్లు. ఈ మ్యాచ్ చూడడం కోసం అనేక మంది వేలాది ప్రేక్షకులు ఇచ్చేస్తూ ఉంటారు స్టేడియంకి. హై వోల్టేజ్ మ్యాచ్ అంటారు. అలాంటి పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ జరుగుతున్నప్పుడు ప్రతి టీము ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆడుతూ ఉంటారు. ప్రతి ప్లేయర్ కూడా చాలా జాగ్రత్తగా ఆడతారు. ఎందుకంటే దేశానికి సంబంధించినటువంటి ఈ యొక్క మ్యాచ్లు ఇవి. అందరి మ్యాచ్లు వేరేలాగా ఉన్నా ఒక్క పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ అనేపాటికి హోరాహోరీగా ఉంటుంది. ఎందుకంటే బహుశా మనకి పాకిస్తాన్ ఇండియా బార్డర్ సంబంధించినటువంటి సరిహద్దు ప్రాంతాల్లో జరిగేటువంటి యుద్ధ సన్నద్ధంలో ఉన్నటువంటి విషయాల పట్ల పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ అనేపాటికి అంతా హోరాహోరీగా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కి ఈ రోజున పాకిస్తాన్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ రోజున పాకిస్తాన్ మాత్రం పేలవ ప్రదర్శన చేసిందని చెప్పాలి. స్టార్టింగ్ పాకిస్తాన్ టాస్ గెలిచింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. అయితే బ్యాటింగ్ ఎంచుకున్న తర్వాత ఫస్ట్ బాల్ మహమ్మద్ షమీ స్టార్ట్ చేశాడు. ఏడు వేయడం ఏకంగా 5 వైడ్లు వేసాడు. అంటే ఒక బాల్ అటు డాట్ వేసినా సరే ఏకంగా ఫస్ట్ ఓవర్లోనే 5 వైడ్లు వేసేపాటికి ఇక రిజ్వాను కూర్చొని ఎంచక్కా నవ్వుకుంటున్నారు. ఇక మ్యాచ్ మందే, ఇక గెలిచిపోతున్నట్టు ముసుముసులు నవ్వుకుంటూ కూర్చున్నారు. ఆఖరికి స్కోర్ అమాంతంగా బాబర్ ఆజాము కొద్దిగా స్పీడ్ పెంచాడు. అంతవరకు బాగానే ఉంది. తర్వాత హార్దిక్ పాండ్యా బాల్ అందుకోవడం, వెంటనే వికెట్ తీయడం, తర్వాత అక్షర్ పటేల్ రన్అట్ చేయడం, వెంటనే రూపురేఖలు మారిపోయాయి మ్యాచ్. తర్వాత మొత్తం రన్ రేట్ స్లో అయిపోయింది. పాకిస్తాన్ అప్పటికి ఫుల్ జోష్ మీద ఉంది. అయినా సరే పట్టుదలతో మేము గెలిచేస్తాం ఈసారి మ్యాచ్ మందని చెప్పి చాలా పగడగల్ల గంటలు చూసి అలా కనేశారన్నమాట. ఆఖరికి 241 చిల్లరకే ఆల్అవుట్ అయిపోయారు. ఆల్అవుట్ అయిపోయిన తర్వాత ఇండియా బ్యాటింగ్ వచ్చింది. బ్యాటింగ్కి వచ్చిన తర్వాత రోహిత్ శర్మ దూకుడికి అంతూ అదుపులేదు. ఇక రావడం రావడం ఇక మనకు తెలిసిందే కదా, మొత్తం ఉతికి ఆరేసాడు అనమాట. 2-3 ఓవర్లో తన సత్తా చాటి రోహిత్ శర్మ అవుట్ అయిపోయాడు. కానీ షాహీన్ షా అఫ్రీది వేసినటువంటి బాల్ అసలు ఊహించే బాల్ కాదు. ఎందుకంటే అప్పుడు తనకు ముందు 4 కొట్టాడు. నెక్స్ట్ వెంటనే యార్కర్ వేసి రోహిత్ శర్మను అవుట్ చేశాడు. రోహిత్ శర్మను అవుట్ చేసిన తర్వాత కూడా ఈ పాకిస్తాన్ వాళ్ళ అబ్బా అసలు వాళ్ళ అడావుడి అంతా ఇంత కదా. అందుకే చెప్తారు కదా, ఎక్కడున్నా సరే యువతలు రెచ్చగొట్టారనుకో వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలని చెప్పి జాగ్రత్త పడిపోతారు. జాగ్రత్త పడేప్పుడు ఏం చేస్తారు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎవడైనా సరే ఓహో వీళ్ళకి బ్యాట్తోనే సమాధానం చెప్పాలని చెప్పి ఇండియా ప్లేయర్స్ కాస్త గట్టిగా స్ట్రాంగ్గా దిగారనమాట. ఇక ఒక పక్కన శుభ్మన్ గిల్ మాత్రం తన మాస్టర్ క్లాస్ స్ట్రోక్స్తో అసలు ఆ కవర్ డ్రైవ్లే కానీ ఆ ఫుల్ షాట్లే కానీ ఎరగదీసాడు ఒక రకంగా చెప్పాలంటే. తర్వాత అబ్రార్ వేసాడు ఓ బౌలింగ్. అబ్రార్ వేసినటువంటి బౌలింగ్కి నిజంగా మత్తిపోయింది అంతే శుభ్మన్ గిల్కి. అసలు ఆ బాల్ ఎటుపడి ఎటు టర్న్ అయింది కూడా అర్థం కాని పరిస్థితుల్లో జస్ట్ అలా చూసి కళ్ళు తెరిచి కళ్ళు మూసిలోగా వికెట్ పడిపోయింది. అబ్రార్ కూడా చేసిన యాక్టింగ్ ఏంటి, తలకాయ ఇలా ఇలా ఊపుకుంటా శుభ్మన్ గిల్ని అలవలం చేశాడు. ఇక విరాట్ కోహ్లీ రన్ మిషన్, చేజింగ్ మాస్టర్ ఇక విరాట్ కోహ్లీ దిగాడు. విరాట్ కోహ్లీ ఆల్రెడీ ఫామ్లో లేడని చెప్పి చాలామంది విస్తృత స్థాయిలో విరాట్ కోహ్లీని విమర్శిస్తూనే ఉన్నారు. అయినా సరే విరాట్ కోహ్లీ ఒంటరి పోరాటం చేసుకుంటూ అలాగే స్టార్టింగ్ అంటే 2 వికెట్లు పడినాయి. ఇప్పుడు విరాట్ కోహ్లీ కనుక ఈ జాగ్రత్తగా ఆడకపోతే ఖచ్చితంగా కాస్త ఇబ్బంది పడతారు. ఎందుకంటే పాకిస్తాన్ స్పిన్ బలం చాలా గట్టిగా ఉంది. ఫాస్ట్ బౌలర్ కూడా ఉన్నాడు, హరీష్ రాఫ్ ఉన్నాడు, షాన్ షఫ్రీద్ ఉన్నాడు. సో మంచి ధీటైన ఫాస్ట్ బౌలర్స్ ఉన్నారు. అయినా ఇక్కడ స్పిన్ వ్యూహం కూడా వీళ్ళు బాగుంది. కానీ బ్యాటింగ్ లైనప్ మాత్రం కాస్త ఈసారి బాగాలేదు. కానీ బౌలింగ్ విభాగం మాత్రం చాలా బాగుంది పాకిస్తాన్ వాళ్ళది. అయితే స్పిన్ విభాగాన్ని ఎదుర్కోవాలని చాలా కష్టతరంతో కూడినటువంటి ఈ యొక్క పాకిస్తాన్ బౌలింగ్. అలాంటిది కోహ్లీ చాలా చాకచక్యంగా కుదిరిన బాల్ని షార్ట్ ఆడడం, తర్వాత సింగిళ్ళు టూడీలు ఇలా తీయడం కామన్గా పెట్టుకొని ఆఖరికి విజయాన్ని చేరువలో పెట్టుకున్న తర్వాత కోహ్లీ 100 కొట్టడానికి ఒక మళ్ళీ అక్కడ ఇన్సిడెంట్ చేశారు ఈ పాకిస్తాన్ వాళ్ళు. అక్కడ చేసినటువంటి ఏంటి, ఇక షాహీన్ షా అఫ్రిది ఇక ఎప్పుడులాగానే పాకిస్తాన్ వాళ్ళకి వచ్చేది కదా, ఇక వైల్డ్ వేయడం ప్రారంభించారు. అసలే కోహ్లీకి రావాల్సింది 2-3 రన్లు సెంచరీ అవ్వడానికి. ఇలాంటి టైంలో వైడ్ వేయడం కాస్త పుండు మీద కారం చల్లినట్టు ప్రతి క్రికెట్ని అభిమానించే ప్రతి ప్రేక్షకుడు కూడా ఈ పాకిస్తాన్లో చేసేటువంటి ఈ వైడ్ బాల్స్ వేస్తా అంటే అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉంది. ఆఖరికి కోహ్లీ 4 రన్స్ కొట్టి సెంచరీ పూర్తి చేసుకున్నాడు, టీమిండియాకి విజయం సాధించాడు. కానీ పాపం పాకిస్తాన్ వాళ్ళకి ఈసారి ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ ప్రాతినిధ్యం వహించినా కనీసం పట్టుమని ఒక మ్యాచ్ గెలవకుండానే మొత్తం పాకిస్తాన్కి మోటాములు సర్దుకుని వెళ్ళిపోతుంది. సో పాకిస్తాన్ ప్రాతినిధ్యం వహించి చేతులారా కెలికి మరీ తన్నించుకొని ఈ రోజున ఇంటికి వెళ్ళడం గొప్ప విషాదాన్ని పాకిస్తాన్ మూట కట్టుకొని ఈ రోజున పాకిస్తాన్కి పయనం అవుతుంది ఈ పాకిస్తాన్ టీం. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.